హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R cloth store. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అయితే టూ కట్ పీస్ శారీస్ అండి. ఇది మన WhatsApp number, A R cloth store WhatsApp number అండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి సిస్టర్, కాల్స్ అయితే not possible ఉంటుంది, ఓకేనా? వన్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత ఇంకా ఆర్డర్ని అయితే డిస్టర్బ్ చేయకండి. క్యాన్సిలేషన్ కానీ చేంజ్ చేసుకోవడం కానీ ఇలా చేసుకోకుండా మీకు ఏది కావాలో క్లియర్ క్లారిటీ తోటి స్క్రీన్ షాట్స్ అయితే వాట్సాప్ పెట్టండి నచ్చితే. అండ్ సిఓడి అయితే లేదండి. పోస్టల్ సర్వీసు ఛార్జ్ అయితే మనకి ఎలా ఉంటుంది ఏంటనేసి మీకు జస్ట్ శాంపుల్గా పెట్టాను. ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ఈ టూ కట్ పీస్ శారీస్లో ఒక శారీ అయితే ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఏంటి ఆఫర్ అనేది నేను చెప్తానండి. అండ్ ఈ విధంగా శారీ అయితే రెండు ముక్కలుగా వస్తుందండి. అండ్ శారీ లెంత్ అయితే five to five and half మధ్యలో ఎంతైనా ఉండొచ్చు, బట్ ఫైవ్ మీటర్సే వేసుకోండి. ఫైవ్ అండ్ హాఫ్ అనేది రేర్గా వస్తూ ఉంటాయి. Five to five and half మధ్యలో వస్తుంది. ఫైవ్ మీటర్ మాత్రం క్యాల్కులేట్ చేసుకోండి. సో జాయింట్ అనేది ఎటన్నా రావచ్చు, కుచ్చిళ్ళల్లోకి అయితే రాదు, ఎక్కడంటే అక్కడ రావచ్చు. సో వాంటెడ్ అనుకున్న వాళ్ళే శారీని అయితే బుక్ చేసుకోండి. ఫైవ్ మీటర్ మాకు సరిపోతుంది, హౌస్ పర్పస్గా మేము యూజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళే ఈ కలెక్షన్ అయితే యూజ్ చేసుకోండి. ఇంకొకటి కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళు అంటే లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ అలా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఉంటే అలా కూడా ప్లాన్ చేసుకోండి. పళ్ళు అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ ఉంటుందండి. బ్లౌజులు అయితే రావు, దేనికన్నా రేర్గా వస్తే మాత్రం రిసీవ్ చేసుకోండి. బ్లౌజులు అన్నిటికీ ఉన్నాయా లేదనేది నేను చెక్ చేయలేదండి. ఇంకొకటి చెక్ చేసి కస్టమర్కి ఇవ్వడం కూడా కుదరదు. సో ర్యాండమ్గా మీకు ఒక ఇన్ని పీసులు కావాలనుకుంటే అన్ని పీసులు స్క్రీన్ షాట్స్ అయితే వాట్సాప్ పెట్టేసేయండి. ఆఫర్ వచ్చేసి ఫైవ్ శారీస్ పిక్ చేసుకున్న వాళ్ళకి థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఫైవ్ శారీస్ పిక్ చేసుకున్న వాళ్ళకి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. టెన్ తీసుకున్న వాళ్ళకి ఇంకొక మంచి ప్రైస్ వేరియేషన్ కూడా ఇస్తాను, టెన్ పీసెస్ తీసుకున్న వాళ్ళకు. సో మీకు హౌస్ పర్పస్కైనా కస్టమైజేషన్ కన్నా బాగా యూజ్ అవుతాయి. జాయింట్ మాత్రం ఎక్కడైనా రావచ్చు. డీటెయిల్స్ వినకుండా మాత్రం వాట్సాప్ మాత్రం చేయకండి సిస్టర్. ఒక్క పది నిమిషాల లోపలే ఉంటుంది వీడియో. ఇది యాక్చువల్గా ఇవాళ లైవ్లో పెట్టాల్సిన వీడియో, ఇవాళ లైవ్ అయితే చేయలేదు నేను. సో లైవ్ చేయకపోయినా సరే వీడియో కానీ షార్ట్స్ కానీ మీకు ఏదో ఒకటి మన ఛానల్లో అయితే వస్తూనే ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా డోలా క్వాలిటీస్లోనే వచ్చాయండి. రెండు ముక్కల చీరలు ఇవన్నీ కూడా డోలా క్వాలిటీస్లోనే వచ్చాయి. దట్టు డోలా క్వాలిటీలోనే రెండు మూడు రకాలైతే ఉన్నాయండి. సో మీరు ఏ శారీ తీసుకున్నా సరే చక్కగా హౌస్ పర్పస్ కన్నా యూజ్ అవుతాయి, కస్టమైజేషన్ పర్పస్ కన్నా యూజ్ అవుతాయి. బట్ జాయింట్ మాత్రం ఎక్కడైనా రావచ్చు, అది క్లియర్గా వినండి. ఫైవ్ మీటర్స్ అనే తీసుకోండి, ఫైవ్ అబోవ్ వస్తే ఓకే. అన్ని చీరలు ఫైవ్ అబోవ్ అయితే ఉండవండి, అందుకనే నేనేంటంటే ఫైవ్ మీటర్ అనే తీసుకోండి అని చెప్తున్నానండి. All over India courier service అయితే ఉందండి. పోస్టల్ నుంచి అయితే మనం పార్సల్స్ అనేవి డిస్పాచ్ చేస్తాము.
అండ్ మీరు వాట్సాప్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బుకింగ్ చేసుకునే వాళ్ళే వాట్సాప్ చేయండి. మీరు తీసుకోవాలా వద్దా అనేది మీకు మీ వీడియో చూస్తున్నప్పుడే మీకు అర్థమవుతుంది. సో మాకు ఖచ్చితంగా కావాలి అని అనుకున్న వాళ్ళే వాట్సాప్ చేయండి. ఎనీ ఫైవ్ తీసుకున్న వాళ్ళకి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నానండి, that too ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా టూ ట్వంటీ రూపీస్ ప్రైజెస్లో మనం సేల్ చేసిన శారీస్ అనమాట. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది, సో స్టాక్ క్లియర్ చేద్దాము, మంచి ఆఫర్ ప్రైస్లో ఇద్దామనేసి థౌజండ్కి ఫైవ్ శారీస్ ఫ్రీ షిప్పింగ్ పెట్టానండి. ఇంకొకటి ఏంటంటే వన్ ఆర్ టూ శారీస్ తీసుకునే వాళ్ళకి వన్ శారీ సిక్స్టీ రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుంది, టూ శారీస్ సెవెంటీ రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? Four saris hundred rupees shipping పడుతుందండి. సో మీకు ఇలాగా విడివిడిగా కావాలనుకుంటే షిప్పింగ్ వేసి బై చేసుకోండి. లేదు మాకు ఒక కాంబో ఆఫర్ లాగా ఇచ్చారు కదండి, ఆ కాంబో ఆఫరే కావాలనుకుంటే ఫైవ్ శారీస్ స్క్రీన్ షాట్స్ పెట్టండి. అండ్ స్క్రీన్ షాట్స్ పెట్టేటప్పుడు ఫైవే పెట్టొద్దు సిస్టర్, ఇంకొక నాలుగైదు ఎక్స్ట్రా కూడా పెట్టండి. ఎందుకంటే ఒకవేళ సోల్డ్ అవుట్ అయిపోయింది అనుకో, మళ్ళీ మీరు మళ్ళీ వీడియో చూసి మళ్ళీ వెతుక్కొని పెట్టాలి కాబట్టి మీరు ముందుగానే అనేసుకోండి. ఒక టెన్ స్క్రీన్ షాట్స్ తీసేసుకొని ఇందులో ఏ ఉన్నా సరే తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళే వాట్సాప్ అయితే చేయండి. డోలాలో రెండు మూడు క్వాలిటీలు అయితే ఉన్నాయి. పక్కా క్లారిటీగా శారీ గురించి, బ్లౌజ్ గురించి, పళ్ళు గురించి, శారీ లెంత్ గురించి, జాయింట్ గురించి, ఫ్యాబ్రిక్ గురించి ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్పానండి. పోస్టల్ సర్వీస్ ఉంది అని కూడా క్లారిటీ అయితే ఇచ్చేసాను. సిఓడి అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మన షార్ట్స్లో వీడియోస్ కూడా ఉంటాయి సిస్టర్, చెక్ చేసుకోండి. నేను త్రీ మినిట్స్ వీడియో తీద్దాం అనుకుని కూడా ఈ షార్ట్ ఇదంతా ఫాస్ట్గా తీసేది కాదు, స్టాక్ ఎక్కువ ఉంది, కలెక్షన్ ఎక్కువ చూపించాలి కాబట్టి సో త్రీ మినిట్స్ షార్ట్లో అనేది నాకు చూపించడానికి కుదరలేదండి. అందుకే నేను వీడియోలో లాంగ్ వీడియో అయితే ఇచ్చేసాను. యాక్చువల్గా ఇవాళ లైవ్లో చూపించాల్సిన వీడియో అనమాట ఇది. సో కస్టమైజేషన్ ఎవరన్నా మాకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి కావాలి లాంగ్ ఫ్రాకు లెహెంగా అని అనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. శారీ పర్పస్గా యూజ్ చేసుకోవాలనుకున్న జాయింట్ ఎక్కడికి వచ్చినా పర్వాలేదనే వాళ్ళు యూజ్ చేసుకోండి. ఓకేనండి. సో లైవ్కి ఏ విధంగా అయితే కామెంట్స్ లైక్స్ ఇస్తారో అదేవిధంగా వీడియోస్కి షార్ట్స్కి కూడా మీ కామెంట్స్ మీ లైక్స్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తారని అనుకుంటున్నానండి. అండ్ ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్, మీ వాల్యుబుల్ లైక్ మాకెంతో అవసరం అండి ఛానల్ ముందుకు వెళ్ళడానికి కూడాను. సో మీకోసం ఇటువంటి కలెక్షన్స్ ఇంకా తీసుకొస్తాము. మన A R cloth store ఛానల్లో రెండు ముక్కల చీరలు, మూడు ముక్కల చీరలు, మిస్టేక్ శారీస్ అంటే ఫుల్ శారీస్లోనే డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ వచ్చిన saris, nighties collection, cotton blouses, tops, work blouses, ఇంకా ఫుల్ శారీ కలెక్షన్లోనే మిస్టేక్ లేని శారీస్, ఈ విధంగా లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో మిస్ చేసుకోవద్దు, ఛానల్ అయితే ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ కూడా ఫాలో అవ్వండి. అది షార్ట్స్ అవ్వనివ్వండి, వీడియో అవ్వనివ్వండి, లైవ్ అవ్వనివ్వండి. లైవ్ వస్తే మాత్రం మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. మీకు నోటిఫికేషన్ రాలేదు అంటే మేబీ లైవ్ లేదని అర్థం. ఒకవేళ నాకు లింక్ రాలేదేమో అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది ఇవాళ లైవ్ ఉందా లేదా అనేది. టూ థర్టీకి పెట్టారా లేదా అనేది మీకు అక్కడే తెలిసిపోతుందండి. మన ఛానల్లోకి వెళ్ళినా మీకు అర్థమైపోతుంది. సో వీలైనంత వరకు టూ థర్టీ లైవ్ అయితే చేస్తానండి. ఇన్ కేస్ కుదరకపోతే కొంచెం పర్సనల్ వర్క్ ఉండో హెల్త్ బాగాలేకనో చేయలేకపోవడమే కానీ రిమైనింగ్ మీకు ప్రతిరోజు ఏదో ఒక వీడియో రూపంలో అయితే మీకు అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి మన ఛానల్ నుండి. ఓకేనా అండి? కలెక్షన్ అయితే బాగుంది అని అనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి సిస్టర్ తప్పకుండా అందరు కూడా. సో వీటిల్లో మీకు రేర్గా ఫుల్ శారీస్ కూడా తగలొచ్చు, అంటే మిస్టేక్ ఉన్న శారీస్ కూడా పొరపాటున తగలొచ్చు. ఇవైతే రెండు ముక్కల చీరలే, పొరపాటున తగిలే ఛాన్స్ కూడా ఉంది. ఓకేనా అండి? And last two three saris అయితే ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అండి. నాకు ఈ శారీస్ బల్క్గా కావాలి అని అనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయండి. మొన్న ఒక ట్వంటీ శారీస్ కూడా బల్క్గా కస్టమర్కి అయితే పంపించడం జరిగింది. ఓకేనా అండి? హోల్సేల్ ప్రైజెస్ ఇంకొంచెం వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. మీరు కాంటాక్ట్ చేయండి నాకు ఇన్ని శారీస్ కావాలనేసి. ఓకేనా అండి? Thank you, thank you for watching.